ఈరోజు జనవరి 21వ తేదీ 2025న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్న దానంలో దాతలు మరియు సందర్భము కీర్తిశేషులు స్వర్గీయ ఎర్రం లలితాదేవి గారి జ్ఞాపకార్థము ఎర్రం పూర్ణచంద్రరావు గారి కుటుంబ సభ్యులు Vasavi club of Hunter road Warangal వారి ఆధ్వర్యంలో వరంగల్ పిన్నవారి స్ట్రీట్లో అనేక మంది అవసరార్థులకు మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది రోజువారీ కూలీలు, అడ్డ మీద పనిచేసుకునేటటువంటి చిన్న సన్నకారు పనివారు, చిన్న చిన్న వ్యాపార సంస్థలలో గుమస్తాలుగా పనిచేసేవారు, కొందరు అనాథ అభాగ్యులు, అవసరార్థులు, యాచకులు ఎంతోమంది పాలు పంచుకొని ఆహారము పొందడం జరిగింది. సంస్థ తరఫున స్వర్గీయ లలితాదేవి గారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థము వారు వారి కుటుంబ సభ్యుల మధ్యనే కార్యక్రమాలు చేసుకోవడం కాకుండా అనేక మంది ఆకలితో ఉన్నటువంటి వారికి ఆహారం అందించే గొప్ప మనసు కలిగి ఉన్న ఎర్రం పూర్ణచంద్రరావు గారి కుటుంబ సభ్యులకు సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారు గత 3 సంవత్సరాల కాలంగా మన గురుదక్షిణ సంస్థలో జరిగే నిత్యాన్న దానంలో Vasavi club of Hunter road ద్వారా అనేక కార్యక్రమాలు చేపడుతూ సహకరిస్తున్నారు. సంస్థలో జరిగే నిత్యాన్నదాన దాతలుగా ఉన్నందుకు వారికి వాసవి క్లబ్ సభ్యులందరికీ కూడా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you అండి, thank you so much. ఈ రోజులలో బయట మంచినీళ్ళు కూడా దొరకని పరిస్థితిలో ఎంతోమంది అవసరార్థులకు ఒక పూట భోజనాన్ని అందించే ఈ యొక్క మహత్కార్యంలో మీ కుటుంబం నుంచి అందిస్తున్న సహాయాన్ని బట్టి సంస్థ తరఫున మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, భగవంతుడు మీ వృత్తి వ్యాపారాల్లో మంచి ఆయురారోగ్యాలు కలిగించాలని, అనేక మందికి మీ కుటుంబము స్ఫూర్తిగా నిలవాలని కోరుకుంటూ మరొకసారి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. Thank you అండి, thank you so much.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదాన.